హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సీతారాముల కళ్యాణంలో దర్శన్ శరణ్య కూర్చోవడం అనన్య సహించలేకపోతుంది. నేను ఎన్నో ప్లాన్లు చేసి దర్శన్ శరణ్యని విడగొట్టాలనుకున్నాను. దర్శన్ శరణ్య కాకుండా రాహుల్ నేను కూర్చోవాలనుకున్నాం. నేను ఎన్ని ప్లాన్లు చేసినా సరే ఆఖరికి ఆ ఆనంద భైరవి గెలుస్తుంది. నేను ఒప్పుకోను, ముమ్మాటికి ఒప్పుకోను. అయినా ఆనంద భైరవి వీళ్ళిద్దరిని ఎలా కలుపుతుందో నేను కూడా చూస్తాను కదా అని అనన్య ఆలోచిస్తూ ఉంటే ఇంతలో ఆనందభైరవి వచ్చి, ఏంటి అనన్య ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు కూర్చోవాల్సిన ప్లేస్లో శరణ్య కూర్చుందా అని ఆలోచిస్తున్నావా? అయినా నేనెందుకు ఆలోచిస్తాను అత్తయ్య, నాకేమవసరం? నాకు తెలుసు అనన్య నువ్వు ఆలోచిస్తున్నావని. ఇప్పుడు నీ పప్పులు ఏముడుకో, శరణ్యను ఇంటికి తీసుకెళ్తాను. అయ్యో అత్తయ్య, శరణ్య ఇంటికి రాదు. ఎందుకంటే విషపు విత్తనాన్ని లోతుగా నాటాను కదా. మరి నేను నాటినాక నువ్వెలా తీస్తావు అత్తయ్య? ఎలా తీయాలనో నాకు బాగా తెలుసు అనన్య. అవునా అత్తయ్య, అది చూద్దాంలే. ఇక సీతారాముల వేడుక అయిపోయిన తర్వాత ఇక ఆనందభైరవి శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య, ఇక అన్నీ మర్చిపోయి ఇంటికి రా అమ్మా. అత్తయ్య నేను రానత్తయ్య. ఎందుకు, దేని కారణంగా రానంటున్నావు? ఏదో ఒక విషయం ఉంటుంది కదా, చెప్పు శరణ్య. దయచేసి ఆ ఒక్క మాట అడగకండి అత్తయ్య. ఒకవేళ మీరు పదే పదే అడిగితే ఈ శరణ్య ఎన్నటికీ కనబడదత్తయ్య అని అనేసరికి ఆనందభైరవి మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అనన్య వచ్చి, ఏంటత్తయ్య ఇంటికి రా అన్నారు కదా, మరి తను ఏ సమాధానం ఇచ్చింది? పాపం అత్తయ్య, శరణ్య ఇంటికి వస్తుందని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడెలా ఉందత్తయ్య నా దెబ్బ? ప్రతిసారి మీరు గెలిస్తే ఎంజాయ్ ఏముంటుంది? అప్పుడప్పుడు నేను కూడా గెలవాలి కదా, అప్పుడు నాకు కూడా ఎంజాయ్ ఉంటుంది కదా అత్తయ్య. ఇదిలా ఉండగా దర్శన్ ఇంటికి వెళ్తుంటే ఇంతలో శరణ్య చూసి, ఏవండి మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి, ఏం మాట్లాడతావు? నీ మొహం చూస్తేనే అసహ్యం వేస్తుంది. సీతారాముల కళ్యాణంలో నీ పక్కన కూర్చున్నందుకు నువ్వు చాలా సంతోషపడిపోయావు కదా, కానీ నాకు విరక్తి పుట్టింది. నీ దగ్గర కూర్చోవాలంటేనే కంపరంగా అనిపించింది. అయినా నిన్నేమన్నాను? నా గురించి అలా రాయడానికి నీకు సిగ్గనిపించట్లేదా? ఓహో, నాకు ఇప్పుడు అర్థమైంది. నీ మీద నేను రివెంజ్ తీర్చుకుంటున్నానని నువ్వు నా మీద అందరి ముంగట రివెంజ్ తీర్చుకుంటున్నావు కదా. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అయినా నేను మీ మీద రివెంజ్ తీర్చుకోవడం ఏంటి? ఏయ్ మహానటి, ఇక ఆపవే, నువ్వు అలా ఏడవకు. నీ ఏడుపుతోనే అందరినీ గుప్పెట్లో పెట్టుకున్నావు. ఆఖరికి మా అమ్మ కూడా నీ మీదనే నమ్మకం పెట్టుకుంది. ఆ లెటర్ని చదివినాక కూడా మా అమ్మ నిన్నే నమ్ముతుంది. అయినా నువ్వు నాకు మందు పెట్టినట్టు మా అమ్మకు కూడా మందు పెట్టావు కదా, అందుకేనేమో మా అమ్మ నీ మాట వింటుంది. ఇంకోసారి నాతో మాట్లాడాలని ప్రయత్నించినా నేను ఇక్కడే చనిపోతాను, అర్థమైందా? వెళ్ళు ఇక్కడి నుంచి, నిన్ను చూస్తేనే విరక్తి పుడుతుంది.
ఇక శరణ్య ఏడుస్తూ తన తాళిబొట్టును చూసుకుంటూ, ఏవండి, మీరే నా సర్వస్వం అనుకున్నాను. మీతో కలిసి జీవితాంతం చాలా సంతోషంగా ఉండాలనుకున్నాను. కానీ నా వల్ల మీకు అన్ని అవమానాలే జరుగుతున్నాయి. నన్ను క్షమించండి. అందుకే నేను మీకు దూరంగా ఉంటున్నాను. మీరు సంతోషంగా ఉండడమే నాకు ఇష్టం అనుకుంటూ శరణ్య తన తాళిబొట్టును చూసుకుంటూ ఏడుస్తుంటే ఇంతలో అనన్య వచ్చి, ఏంటి శరణ్య, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా? దర్శన్ ఏమైనా అన్నాడా? అవునక్క, నా మొహం ఇంకోసారి చూపెట్టకన్నాడు. అయినా నేనేం తప్పు చేశానక్క, నాకే ఇంత అన్యాయం జరుగుతుంది. అయ్యో శరణ్య, నువ్వు అమాయకురాలివి కాబట్టే నిన్ను ఆటాడుకుంటున్నాడు. నీకు తెలుసా, దర్శన్ సమీరా గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంకా సమీరాను మర్చిపోలేక పిచ్చోడిలా ప్రవర్తిస్తున్నాడు పాపం. కానీ నువ్వు చేసిన పనికి ప్రతిరోజు కుమిలిపోతున్నాడు. ఒకవేళ గనుక శరణ్య నువ్వు ఇంటికి వచ్చేసావంటే దర్శన్ పిచ్చోడైపోతాడు. పాపం, తన పరిస్థితిని చూస్తుంటే నాకు బాధగా ఉంది శరణ్య. అలా జరగడానికి వీల్లేదక్క, నేను ఎన్నటికీ అత్తగారింట్లో అడుగుపెట్టను. శరణ్య, నీకో విషయం చెప్పన్నా, దర్శన్ హ్యాపీగా ఉండాలంటే నువ్వు దర్శన్కి విడాకులు ఇయ్యొచ్చు కదా. అక్క, ఆయనకు నేను విడాకులు ఇయ్యను. ఆయన జ్ఞాపకాలు మాత్రమే ఉన్నాయి. ఈ తాళిబొట్టైనా ఆ జ్ఞాపకంగా ఉంచుకుంటాను. ఆయన నన్ను ద్వేషించుకున్నా మంచిదే, నేను మాత్రం విడాకులు ఇవ్వనక్క. ఇదిలా ఉండగా లీలావతి ఆనంద దగ్గరికి వచ్చి, చూసావా ఆనంద, అనన్య శరణ్యని ఎంత బ్రతిమిలాడుతుందో. నా కోడలేమో కుటుంబ గౌరవం గురించి ఆలోచిస్తుంటే ఇటు వీళ్ళ చెల్లేమో కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకుంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య ఎంత తేడానో ఇప్పుడే అర్థమవుతుంది కదా ఆనంద. లేదక్క, నువ్వు భ్రమపడుతున్నావు. శరణ్య అలాంటిది కాదు. నేను ఇష్టపడ్డ ఏరికోరి తెచ్చుకున్న నా కోడలు. నా కోడలు గురించి నాకు బాగా తెలుసక్క. తన సంస్కారం, వినయత, ఎదుటి వ్యక్తికి ఎలా సహాయం చేయాలనో, ఎదుటి వాళ్ళను ఎలా గౌరవించాలనో శరణ్యకు బాగా తెలుసక్క. కానీ ఆనంద, నువ్వు భ్రమలో ఉన్నావు. ఆ లెటర్ని తనే రాసిందని నువ్వెందుకు నమ్మలేకపోతున్నావు ఆనంద? కుటుంబంలో ప్రతి ఒక్కరూ శరణ్య మీద కోపంగా ఉన్నారు. అలాంటిది నువ్వు మాత్రం శరణ్య మీద నమ్మకం పెట్టుకున్నావు. నాకు తెలుసక్క నా కోడలు గురించి. ఎవరో కావాలని నా కోడల్ని కించపరచాలనుకుంటున్నారు. అదెవరో నాకు బాగా తెలుసక్క. ఎవరు ఆనంద అంటే నీకెందుకక్క, అన్నీ నేను చూసుకుంటాను కదా. సరే ఆనంద, పూజారి పిలుస్తున్నాడు, వెళ్దాం పదా. ఇదిలా ఉండగా దర్శన్ డ్రైవింగ్ చేస్తూ శరణ్య గురించి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో దర్శన్కి యాక్సిడెంట్ కావడంతో చిన్న గాయాలతో ఇంటికి వస్తాడు. ఇక కుటుంబ సభ్యులందరూ చూసి, ఏంటి దర్శన్, ఏమైంది, ఈ గాయాలేంటి? ఏం లేదమ్మా, ఆలోచనలో పడి చూసుకోకుండా కాస్త యాక్సిడెంట్ అయింది.
ఏంటి నాన్న దర్శన్, ఏమనుకుంటున్నావు? ఈ అమ్మ గురించి ఒక్కసారైనా ఆలోచించవా? అమ్మా, నేను ఒక విషయం అడగనా? కానీ నువ్వు నన్ను నమ్మకుండా ఆ శరణ్యను ఎందుకు నమ్ముతున్నావమ్మా? తనే ఆ లెటర్ని రాసిందని అందరు నమ్ముతుంటే నువ్వు మాత్రం శరణ్య రాయలేదని గట్టిగా ఎలా నమ్ముతున్నావమ్మా? నాకు ఆన్సర్ కావాలి. నాన్న దర్శన్, నా కోడలు గురించి నాకు బాగా తెలుసు. తను అమాయకురాలు, తను ఎవరికీ ఏ హాని తలబెట్టదు. కానీ అమ్మ, నువ్వనుకుంటే సరిపోదు కదా, అలా ఇంట్లో వాళ్ళు కూడా అనుకోవాలి కదా. అంటే దర్శన్, నువ్వు నాకు సమాధానం ఇస్తున్నావా? అంటే లేదమ్మా, శరణ్య గురించి ఎన్ని తెలిసినా తనకి మాట్లాడుతున్నావంటే మరి నీ కొడుక్కి ఎంత బాధ కలుగుతుందో నీకు అర్థం కావట్లేదమ్మా.
అంటే దర్శన్, నువ్వు శరణ్య గురించి తప్పుగా అనుకుంటున్నావా? అవునమ్మా, శరణ్య గురించి నేను తప్పుగానే అనుకుంటున్నాను. నాకు శరణ్య అవసరం లేదు, శరణ్యతో నాకు విడాకులు కావాలమ్మా అని అనేసరికి ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.